జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రావణ, నాకు తెలుసు, చావు దగ్గరికి వచ్చినటువంటి వాడు ఈ రకంగానే విపరీతంగానే ప్రవర్తిస్తాడు. మంచి మాటలు వాడికి మనస్సుకు ఎక్కవు. ఓ రావణ, అందుకే నువ్వు ఏది మంచో కూడా ఆలోచించలేకపోతూ ఉన్నావు, చావు దగ్గర పడింది కనుక. రావణ, త్వరలోనే నువ్వు భయంకరమైనటువంటి రక్త ప్రవాహముతో నిండినటువంటి వైతరిణీ నదిని, యమలోకానికి దారిలో ఉండేటటువంటి వైతరిణీ నదిని చూస్తావింకా. రావణ, తప్పించుకోలేనటువంటి కాలపాశము, యమపాశము, మృత్యుపాశము నిన్ను బిగించుకుంటుంది రావణ. ఇక నా భర్త నుండి నువ్వు తప్పించుకోనే తప్పించుకోలేవు. రావణ, ఏమనుకున్నావు నా రాముడంటే? నిమేషాంతరమాత్రేణ వినా భ్రాత్ర మహావనే, మహారణ్యములో ఒక్కడు ఏకాకిగా లక్ష్మణ సహాయము లేకుండానే ఒక్కసారిగా పదునాలుగు వేల మంది వస్తే, రాక్షసులంతా వస్తే ఒకే ఒక్క నిమిషములో అందరినీ సంహరించినటువంటి అట్లాంటి వాడు నా రామచంద్రుడు. ఆ రాముడి నుంచి ఏ రకంగా తప్పించుకుంటాననుకుంటున్నావు రావణా అంటూ సీతమ్మ రామ వైభవాన్ని రావణాసురుడికి మరొక్కసారి జ్ఞాపకం చేస్తుంది. సీతమ్మ అంతగా ఏడుస్తూ ఉన్నా విలాపపూర్వం కరుణంచ భామినీం, జాలి కలిగేటట్టు ఏడుస్తూ ఉన్నా రావణాసురుడు మాత్రం అమ్మను వదలలేదు. అపహరించుకొని వెళ్ళిపోయాడు రావణాసురుడు. దారిలో సీతమ్మ క్రిందకు చూస్తోంది, ఎవరైనా కాపాడుతారేమోనని చూస్తోంది. ఎవ్వరూ కనిపించటం లేదు అమ్మకు. కొంత దూరం వెళ్ళిన తర్వాత దదర్శ గిరిశృంగస్థాన్ పంచవానర పుంగవాన్, ఒక కొండ మీద ఐదుగురు వానరులు కనిపించారు అమ్మకు, సీతమ్మకు. అమ్మ చూసింది. వెంటనే ఆ వానరులైనా తన గురించి రాముడికి చెబుతారేమోననేటటువంటి ఆశతో అమ్మ ఉత్తరీయం వరారోహ శుభాని ఆభరణాని చ, తన పట్టు కొంగును ఆభరణములతో కట్టి ఆ వానరుల మధ్యలో పడవేసింది అమ్మ.
సీతమ్మ ఆ రకముగా ఆభరణాలను క్రింద వేయటము రావణాసురుడు గమనించలేదు, చూడలేదు. ఎందుకంటే రావణాసురుడు తొందరలో ఉన్నాడు. ఎందుకు? రాముడు ఎక్కడ నన్ను చూస్తాడో, రాముడు నన్ను ఎక్కడ వెంటాడుతాడో అనేటటువంటి భయముతోనే రావణాసురుడు త్వర త్వరగా వెళ్ళిపోతూ ఉన్నాడు. అందుకని అమ్మ పడవేసేటప్పుడు, ఆ ఆభరణాలు పడవేసేటప్పుడు రా రావణాసురుడు చూడలేదు. వానరులు క్రింద ఉన్నారు. అమ్మ ఆభరణాలు పడవేసింది. వానరులు చూస్తూ ఉన్నారు పైకి. ఆక్రోశిస్తూ ఏడుస్తూ ఉన్నటువంటి సీతమ్మను వానరులు చూశారు. రావణాసురుడేమో ఇక వేగంగా అమ్మను తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతూ సచ పంపాం అతిక్రమ్య లంకా అభిముఖ పురీం. రావణాసురుడు సీతమ్మను తీసుకొని పంపా సరస్సును దాటాడు. లంకానగరము వైపు వెడుతూ ఉన్నాడు. ఆ రావణాసురుడు సీతమ్మను పట్టుకొని వెడుతూ ఉన్నాడు. వాడి వాడి కోరలలో మహావిషము కలిగినటువంటి ఆడపామును ఒడిలో పెట్టుకున్నట్టుగా ఉంది రావణాసురుడు సీతమ్మను పట్టుకోవటం అనేటటువంటిది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.